పగలే వెన్నెల కథ. రచన వసుంధర. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. మండు వేసవి, మిట్ట మధ్యాహ్నం. బయట ఎండ నిప్పులు చెరుగుతోంది. ఇంట్లో ఏసీ రూమ్లున్నాయి, కానీ నాకు నా భార్య సీతకి ఏసీ పడదు. అందుకని డ్రాయింగ్ రూమ్ మధ్యలో వేలాడే వట్టివేళ్ల తడకకి అవతల టేబుల్ ఫ్యాన్ పెట్టి యువతల మేం కూర్చొని కబుర్లాడుతున్నాం. మధ్య మధ్య తడకని చన్నీళ్లతో తడుపుతున్నాం. ఉన్నట్టుండి ఓ ఏసీ బెడ్రూంలోంచి మా కోడలు, పదమూడేళ్ల మనవరాలు, మరో ఏసీ రూంలోంచి మా అబ్బాయి, పదహారేళ్ల మనవడు ఇస్సూరంటూ బయటకొచ్చారు. కరెంటు పోయిందని వాళ్ళు చెప్పేదాకా మాకు తెలియలేదు. అబ్బాయిని చూస్తూనే, అన్నట్లు నా బీపీ ట్యాబ్లెట్లు అయిపోయాయిరా, బయట ఎండ మండిపోతుందనుకో, వెళ్ళేది ఏసీ కారులో కాబట్టి అర్జెంటుగా రెండు స్ట్రిప్పులు తెచ్చిపెడతావా అని అడిగింది సీత. అందుకు అబ్బాయి కంటే ముందు మనవడు రియాక్ట్ అయ్యాడు. కారు ఏసీ అయితే మాత్రం ఇప్పుడు బయట గ్యారేజ్ దాకా వెళ్ళే పరిస్థితి ఉందా? చిన్నప్పుడు మీ వాళ్ళు ఇలాగే మిమ్మల్ని ఎండలో పంపేవారా అన్నాడు. తండ్రంటే వాడికి ప్రాణం. వాడలా అనగానే మనస్సుని ఒక్కసారిగా పాత జ్ఞాపకాలు ముసురుకొని నన్ను నా పన్నెండో ఏటికి తీసుకెళ్ళాయి. గోదావరిలో ప్రముఖ ద్వీపమైన కోనసీమకు ముఖద్వారంగా అనబడే బొబ్బర్లంకకు సరిగ్గా రెండు మైళ్ళ దూరంలో ఉన్న పేరవరం మా స్వగ్రామం. వ్యవసాయం చూసుకుంటూ నాన్నగారు అక్కడే ఉంటున్నారు. అప్పటికి నాకు ముగ్గురు తమ్ముళ్ళు, ఓ చెల్లెలు. అందరికీ నా దగ్గర బాగా చేరిక. వాళ్ళని బాగా ఆడిస్తానని అమ్మ నన్ను మెచ్చుకునేది. అప్పటికి ఊళ్ళో మిడిల్ స్కూల్ మాత్రమే ఉండడం వల్ల చదువు కోసం నేను ధవళేశ్వరంలో మా తాతగారి వద్ద ఉంటున్నాను. తాతగారిది ఉమ్మడి కుటుంబం. ఇద్దరు బాబాయిలు, అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉండే ఇద్దరు అత్తయ్యలతో ఇల్లెప్పుడూ సందడిగా ఉండేది. ఇంకా ఆ ఇల్లే ఎందరో బంధుమిత్రుల రాకపోకలకు కేంద్ర బిందువుగా ఉండేది. ధవళేశ్వరానికి దగ్గరలోనే రాజమండ్రి పట్టణం. బాబాయిలిద్దరూ అక్కడే ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళు పొద్దున తొమ్మిదికి బయలుదేరి సాయంత్రం చీకటి పడే వేళకి ఇంటికి తిరిగొచ్చేవారు. పెద్ద బాబాయికి ముగ్గురు, చిన్న బాబాయికి ఇద్దరు పిల్లలు. అందరూ ఆడపిల్లలే. అందరికీ నా దగ్గర బాగా చేరిక. వాళ్లలో ఆఖరిదైతే నన్ను చూడగానే ఎత్తుకోమని చేతులు అందించేస్తుంది. పిల్లల్ని బాగా ఆడిస్తానని పినతల్లులు నన్ను మెచ్చుకునేవారు.
అక్కడ నలుగురు, ఇక్కడ ఐదుగురు, మొత్తం తొమ్మండుగురికి అన్నయ్యనని నాకెంతో గర్వంగా ఉండేది. ఎప్పటిలాగే ఆ ఏడు వేసవి సెలవులకి పేరవరం వెళ్ళాను. అక్కడ నా దినచర్య ఏమిటంటే, చద్దన్నం తిన్నాక ఊరికి అటువైపున్న గోదావరి నదిలో స్నానం, అది సుమారు గంట. తర్వాత పంచాయతీ బోర్డు గ్రంథాలయంలో పుస్తక పఠనం, అది గంటన్నరలోపు. పన్నెండు దాటాక పిల్లలంతా కలిసి భోజనం. మధ్యాహ్నానికి పెద్దలు కాసేపు నడుం వాల్చేవారు. ఆ సమయంలో చుట్టుపక్కలుండే నా ఏడు పిల్లలతో కలిసి ఆకాట, చెడుగుడి వగైరా ఆటలు. ఆకాటలో పంటలు వేసుకున్నాక ఇద్దరు దొంగలుగా మిగులుతారు. మిగతా వాళ్ళు వాళ్ళకి ఓ చెట్టు ఆకు తెమ్మని చెబుతారు. దొంగలు ఆ ఆకు వెతికి తెచ్చేలోగా మిగతా వాళ్ళు రహస్య స్థలాల్లో దాక్కుంటారు. దొంగలు వాళ్ళని వెతికి పట్టుకొని ఆకుతో ముట్టుకొని అవుట్ చేయాలి. ఈ ఆటలో దొంగలు ఆకు కోసం ఊరంతా తిరిగి వెతకాల్సి ఉంటుంది. మిగతా వాళ్ళు ఇంట్లో ఏ మూలో దాక్కుంటారు. చెడుగుడి అయితే మా ఇంటి పెరట్లోనే. అమ్మ ఎప్పుడైనా ఆట మధ్యలో మమ్మల్ని చూస్తే మీకు ఎండ వెన్నెల్లా ఉన్నట్లుంది అని మందలించేది. తను మాట వరుసకే అన్నట్లు అనేది. మేము ఏమాత్రం పట్టించుకునేవాళ్ళం కాదు. సాయంత్రం చల్లబడ్డాక తమ్ముళ్ళని చెల్లెల్ని తీసుకుని ఊరికి ఇటువైపున్న కాలవకెళ్లేవాణ్ణి. గోదావరి నీళ్లని ఆ కాలువలోకి బొబ్బర్లంక దగ్గర లాకుల్లో వదులుతారు. వేసవిలో గోదావరి మట్టం తగ్గిపోతుంది కాబట్టి ఓ నెలనాళ్ల పాటు కాలవ కట్టేస్తారు. అంటే నీళ్లు వదలడం ఆపేస్తారన్నమాట. అప్పుడు కాలువలో ఇసుకే తప్ప నీళ్లు ఉండవు. అక్కడ పిల్లలతో కలిసి కూర్చొని గాలిపటాలు ఎగరేయడం, ఇసుకలో పిచ్చుక గూళ్ళు కట్టడం, చలమలు తవ్వి నీళ్లు తీయడం అదో అనుభూతి. సెలవుల్లో నేనక్కడుండేది మామూలుగా అయితే నాలుగైదు వారాలు. ఈసారి మూడు వారాలకే వెనక్కి వెళ్లాల్సి వచ్చింది. ఎందుకంటే గోదావరిలో మునిగిన లంక ఒకటి కొత్తగా తేలింది. అందులో నాన్నగారికి కొంత పొలముంది. అది కొంటామంటూ గ్రామస్తులు కొందరు నాన్న వెంటపడ్డారు. తాతగారి సలహా లేకుండా నాన్న ఏ పని చెయ్యరు. అప్పుడు నాన్నకి రెండు రోజుల దాకా ఊళ్ళో వేరే పనులున్నాయట. నాన్న విషయాన్ని వివరంగా ఓ ఉత్తరంలో రాశారు. తాతగారిది చదివి ఆకలింపు చేసుకుని నాన్నగారికి సలహా ఇవ్వాలి. ఆ ఉత్తరం ఇవ్వడానికి నన్ను ఉన్నపళంగా ధవళేశ్వరం వెళ్ళమన్నారు నాన్న. ఆ పూట పదకొండుకే భోజనం కానిచ్చి నాన్నిచ్చిన ఉత్తరం తీసుకుని బయలుదేరాను. మా ఇంటి నుంచి కాలువ గట్టుకి సుమారు రెండు ఫర్లాంగులు, అంటే నాలుగు వందల మీటర్లు. నల్లరేగడి నేల, ఎండ కొంచెం ముదిరితే చాలు చుర్రుమంటుంది. కాళ్లకి జోళ్లు లేవు. బాటపక్క అక్కడక్కడా ఉండే పచ్చగడ్డి కాళ్లకి కాస్త ఉపశమనం ఇస్తుంది. కాలవ గట్టు మించి బొబ్బర్లంక చేరడానికి రెండు మైళ్ళు, సుమారుగా మూడు పాయింట్ రెండు కిలోమీటర్ల తార్ రోడ్డు ఉంది. రోడ్డుకి అటు కాలువ, ఇటు పంట పొలాలు, వాటి మీద నుంచి వచ్చే పిల్లగాలి, ఒంటికి కాస్త ఉపశమనం. బొబ్బర్లంక వెళ్ళడానికి గంటకో బస్సుంది. కానీ మా ఇంట్లో స్త్రీ బాల వృద్ధులందరికీ నడకే రివాజు. కాళ్లకి పచ్చగడ్డి, తలకి చెట్ల నీడ, వంటికి గాలి, ఈ ఉపశమనాలతో నడక ప్రారంభించాను. కుడిపక్క పొలాల్లో రైతు కూలీలు పనిచేస్తున్నారు. వాళ్లలో ఒకడు గట్టి మీదకొచ్చి గంజి అన్నంలో ఉల్లిపాయ నంచుకుంటూ, ఇంత ఎండలో బయలుదేరావేంటి బాబూ అని ఆప్యాయంగా పరామర్శించాడు. దానికి చిరునవ్వే తప్ప జవాబు ఏముండదు. సగం దారి గడిచాక ధవళేశ్వరంలో పెరుగు అమ్ముకుని తిరిగొస్తున్న వెంకమ్మ నెత్తిమీద తట్టతో కనిపించి అదే ప్రశ్నతో పలకరించింది. అందుకు బదులు చిరునవ్వే. ఇవన్నీ ప్రయాణంలో కొన్ని పదనిసలు. బొబ్బర్లంక చేరేసరికి ఇంకా పన్నెండవలేదు. అక్కడి నుంచి ధవళేశ్వరం వెళ్ళడానికి కిరాయి నావలుంటాయి. నావ నడిపేవాళ్లు చిన్న పిల్లల దగ్గర డబ్బు తీసుకోరు, అది ముఖ్యంగా విద్యార్థుల నుంచి. ఇప్పుడు అనూహ్యమైన అప్పట్లో అదో పారమార్థిక సంప్రదాయం. రేవుకు వెడితే అప్పుడే ఓ నావ వెళ్ళిపోయింది. తర్వాత నావకి సరిపడా జనం పోగవాలంటే మరో రెండు గంటలు పడుతుంది. ఎందుకంటే చాలామంది తర్వాతి నావ కోసం ఎదురు చూడరు. బొబ్బర్లంక నుంచి ధవళేశ్వరానికి రెండు ఆనకట్టల మించి నడకదారి ఉంది. అది సుమారు రెండున్నర మైళ్ళున్నా ఆ రోజుల్లో ఎవరూ నడకకు వెనకాడేవారు కాదు. ఖాళీగా రెండు గంటలు ఏం కూర్చుంటానని నేను నడకదారి పట్టాను. ఆ ప్రయాణంలోనూ మరిన్ని పదనిసలు. మొదటి ఆనకట్ట మీద నడుస్తూ చుట్టూ చూస్తే చాలా చోట్ల గోదావరి జలాలు ఆనకట్ట తలుపులకి అటే ఆగిపోయాయి. అక్కడక్కడా నదీ జలాలు ఆనకట్ట తలుపుల సందుల్లోంచి జాలువారుతూ అంతర్వేది వైపు పయనిస్తున్నాయి. ఆ ధారలెంత సన్నమంటే సాగర సంగమానికి వెళ్లే వేసవి గోదావరిలో నీటికంటే ఇసుక తిప్పలే ప్రస్ఫుటమవుతున్నాయి. ఆనకట్ట బాట సిమెంటుది, వేడిగా ఉంది. ఆ బాటపై అక్కడక్కడా వాలిన తలుపులు ఇనుపవి, అవి ఇంకా వేడిగా ఉన్నాయి. అయితే ఆనకట్టపై అక్కడక్కడా పల్చని పొరలా ఉన్న నదీ జలాలు కాళ్లకి కాస్త ఊరటనిస్తున్నాయి. సూర్యుడు నిప్పులు కురిపిస్తున్నా గోదావరి గాలి చల్లగా ఒళ్ళు నిమురుతోంది. నడుస్తూ నడుస్తూ మధ్యలో ఆనకట్ట తలుపులకి అటెళ్ళి నదీమ తల్లిని తాకి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని పుక్కిట పట్టి నీళ్లు తాగుతున్నాను. నేడు ఇంట్లో ఫిల్టర్ నీళ్లు, బయట మినరల్ నీళ్ళకి అలవాటు పడ్డవాళ్లకి అపరిచితమైన సుఖానుభూతి అది. వర్ణించడానికి మాటలు దొరక్కపోయినా నాడు అది మాకు సుపరిచితం.
మొదటి ఆనకట్ట దాటాక పిచుకల లంక అనే చిరు దీవి వచ్చింది. అందులో అరమైలు పైన నడిస్తే రెండో ఆనకట్ట వస్తుంది. లంకదారిలో అటు ఇటు కొన్ని పెద్ద చెట్లు, కొన్ని మరీ అంత పెద్దవి కాని సీమచింత చెట్లు. సీమచింతల్ని అలంకరించిన ఆకుపచ్చటి పచ్చి కాయలు, గులాబీ రంగు దోరకాయలు అందరికీ, ముఖ్యంగా పిల్లలకి ఓ పెద్ద ఆకర్షణ. వాటిని కోసుకు తినడం ఆ ప్రయాణంలో మరో పదనిస. పచ్చిగా ఉన్న పక్వానికి దగ్గరలో ఉన్న కాస్త పెద్ద కాయలకు వగరు ఎసరు, తీపి కొసరు, అదో రుచి. పండిన వాటికి తీపి ఎసరు, వగరు కొసరు, అదో రుచి. ఆ రెండూ దేనికదే రుచి. అమ్మ హెచ్చరిస్తూ ఉంటుంది, సీమ చింతకాయలు ఎక్కువ తింటే గొంతు పట్టేస్తుందని. అందుకని కోసిన వాటిలో కొన్ని కాయలు తిన్నాక మిగిలిన వాటిని నిక్కరు జోబులోకి తోశాను. అలా చేశానంటే ఆ కాయలిక నావి కాదు, ఇంటి వద్ద పిల్లలవి. వాళ్ల కోసం ఏం దాచినా వాటిని మరి ముట్టుకోని మనోనిగ్రహం నాకుంది. పిచికల లంక దాటి రెండో ఆనకట్టపై ప్రయాణం కొనసాగింది. ధవళేశ్వరంలో గోదావరికి లాకులుండే ప్రదేశం చేరాను. అక్కడి నుంచి రోడ్డెక్కకుండా గోదావరి గట్టు మీదే నడిస్తే మైలు దూరంలో రామపాదాల రేవు. ఆ రేవులో సీతారామ లక్ష్మణుల పాదముద్రలున్నాయి. అవి నిజంగా రామాయణ కాలానివా అన్న ఆలోచనే లేకుండా వాటిని కళ్ళకద్దుకునే సాంప్రదాయాన్ని నేను అనుసరిస్తాను. వైషమ్యాలు లేని నమ్మకం, ఆ నమ్మకం నుంచి పుట్టిన సంప్రదాయం మనస్సుకి తృప్తినివ్వడం అప్పటికే నాకు స్వానుభవం. రామపాదాల రేవు నుంచి ఊళ్ళోకి వంద అడుగులేస్తే ధవళగిరి కొండ. ఆ కొండపై నెలకొని ఉన్నాడు జనార్దన స్వామి. కొండ మీద నుంచి ఆలయానికి వెళ్ళడానికి మెట్లున్నాయి. గుడి చేరాలంటే వందకు పైగా మెట్లెక్కాలి. కానీ మా ఇల్లు చేరడానికి ఇరవై మెట్లెక్కితే చాలు. నాకైతే మా ఇల్లే ఒక ఆలయంలా అనిపిస్తుంది. కొండను గుడి మెట్లను చూడగానే నాలో ఉత్సాహం పొంగింది. ఒక ఊపులో మొత్తం మెట్లన్నీ ఎక్కి కొండపైకి చేరి అప్పుడు దిగి మా ఇంటికొచ్చాను. మెట్లు బాగా వేడెక్కి ఉన్నాయన్న స్పృహే లేదు నాకు. నేను వెళ్ళేసరికి ఇంట్లో మా బామ్మగారు, పినతల్లులు ఏదో తర్జన భర్జన పడుతున్నారు. తాతగారికి పచ్చి పెసల్ని నానబెట్టకుండా రుబ్బివేసిన పెసరట్లు ఇష్టం. ఆ రోజు ఆయనకు వాటిపై మనస్సయింది. ఇంట్లో పెసల్లేవు. బాబాయిలు చీకటి పడితేనే కానీ రారు. ఆడపిల్లల్ని దుకాణానికి పంపరు. ఇప్పుడు బాబీ ఉంటే ఎంత బాగుండు అని నా గురించి వాళ్ళు అనుకుంటూ ఉండగా నేను వెళ్ళాను. అప్పుడే వచ్చిన నన్ను చూసిన చిన్న పినతల్లి, నీకు నూరేళ్ల ఆయుష్యోయ్ బాబీ, ఎవరో చెప్పినట్లు భలే వచ్చేశావే, అమ్మయ్యా, ఇక దుకాణానికి ఎవర్ని పంపాలన్న మీమాంసే లేదు అంది. ఇది విన్న నా మనవడు, నువ్వు చెప్పింది నిజమైతే నీ పెద్దలు వెరీ బ్యాడ్ తాతయ్యా. అంత ఎండన పడి అంత దూరం నడిచొస్తే అయ్యో పాపం అనకుండా వెంటనే మళ్ళీ బయట ఎండలోకి పంపిస్తారా అన్నాడు. నీకలా అనిపించిందా? కానీ అప్పుడు నేనేం చేశానో తెలుసా అన్నాను. ఏం చేస్తావు? ఎదురు చెప్పే ధైర్యం లేక ఈశ్వరోమంటూ బయటకెళ్ళొచ్చి అప్పుడు కుప్పకూలి ఉంటావు అన్నాడు మనవడు. వాడలా అనగానే నాకు నవ్వొచ్చింది. ఎందుకంటే అప్పటి దృశ్యం నా కళ్లకు కట్టింది. ముందు తాతగారికి ఉత్తరమిచ్చాను. ఆ వెంటనే దుకాణానికి వెళ్ళాను. దారిలో నా ఏడు మిత్రుడొకడు కనిపించి రైలాట మొదలెడుతున్నామని నన్ను కలవమని అడిగాడు. రైలాట అంటే నలుగురైదుగురు పిల్లలం ఒకరి వెనక ఒకరు, ఒకరి చొక్కా ఒకరు పట్టుకుని నిలబడి రైలులా పరుగులు పెట్టడం. ముందున్నవాడు ఇంజన్ కాబట్టి కూవని కూతకొస్తాడు. చివరగా ఉండేది గార్డు. తన వద్ద పచ్చజెండా ఎర్రజెండా ఉంటాయి. మేము ఎంచుకున్న నిర్ణీత స్థలాలు స్టేషన్లు. మేమెక్కడ ఆగేది, ఎప్పుడు కదిలేది గార్డు నిర్దేశిస్తాడు. పిల్లల సంఖ్యను బట్టి మా రైళ్ల సంఖ్య కూడా ఉంటుంది. వాటిలో passenger, mail, express, goods trains ఉంటాయి. రైలు ప్రమాదాలు, రైళ్లు ఆలస్యం కావడాలు, సిగ్నల్సు మొత్తం రైల్వే నెట్వర్క్ లాగే ఉంటుంది. జనసమ్మర్దం ఉండకూడదు కాబట్టి మిట్ట మధ్యాహ్నాలే ఆ ఆటకి తగిన సమయం. పెసలు ఇంట్లో ఇచ్చేసి వస్తానని ఆ అబ్బాయికి చెప్పాను. అప్పటికింకా టైం రెండున్నర కూడా కాలేదు అన్నాను మనవడితో. తర్వాత సాయంత్రం నాలుగు దాటేదాకా పరిసరాల స్పృహ లేకుండా రైలాట కొనసాగించామని వేరే చెప్పాలా? ప్రకృతితో కలిసి జీవిస్తూ, ప్రకృతి రక్షణ తీసుకుంటూ, ప్రకృతిని రక్షించుకుంటూ జీవితం గడిపిన రోజులవి. మాకు మండుటెండ పండు వెన్నెల్లా అనిపించడంలో ఆశ్చర్యం లేదు. కానీ నా మనవడు అది నమ్మగలడా? సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.